Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాగేశ్వరి కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుమ్మరి శాలివాహన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నియోజకవర్గంలోని పలువురు కుమ్మరి కులస్తులు, రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ ఆదిశేషయ్య మాట్లాడుతూ, ఇటీవల తమ కులానికి చెందిన గూడూరు వెంకటేశ్వర్లును అక్రమంగా అరెస్టు చేసి కేసు నమోదు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కుమ్మరి కులస్తులు సౌమ్యంగా జీవించే వారని, ఎవరినీ ఇబ్బంది పెట్టే అలవాటు లేదని తెలిపారు. అయితే తమ వారిని అనవసరంగా వేధించడాన్ని సహించబోమని హెచ్చరించారు. ఇకనైనా రాజకీయ పార్టీలు, అధికార వర్గాలు తమ తీరును మార్చుకుని కుమ్మరి కులస్తులను ఇబ్బందులకు గురి చేయకుండా చూడాలని సూచించారు. లేని పక్షంలో తమ శక్తిని చాటుకుంటామని ఆయన హెచ్చరించారు. ఈ సమావేశంలో నెల్లూరు జిల్లా అధ్యక్షుడు మోచర్ల మధు, ఉపాధ్యక్షుడు కోళ్లపూడి వేణుగోపాల్, పొదలకూరు వెంకటసుబ్బయ్య, పి. కిష్టయ్య, అయినకోట రఘురామయ్య తదితరులు పాల్గొన్నారు.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ 4 రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, JP News office, opposite NTR colony, Venkatagiri. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9014266477.
నా పేరు బెజవాడ ఆదిశేషయ్య. ఆంధ్రప్రదేశ్ కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ దినం ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఒక పార్టీ అమానుషమైనటువంటి చర్యని ఖండిస్తూ మా కుల సంఘం తరఫున మా రాష్ట్ర కమిటీ ఈరోజు తీవ్రంగా దాన్ని నిరసిస్తూ మా ద్వారా తెలపడానికి మమ్మల్ని సందేశం మనకి పంపారు. కావున ఇక్కడ ఉండేటువంటి రాజకీయ పార్టీ నాయకులకు ఒక తీవ్రమైనటువంటి హెచ్చరిక చేయదలుచుకున్న ఈ సందర్భంగా ఏమంటే, కుమ్మరులు ఎప్పుడు ఎవరి జోలికి రారు. ఇష్యూని పద్ధతిగా చెప్పడం వరకే మా బాధ్యత. అది ఏ విధంగా స్వీకరిస్తారు, దాన్ని ఏ విధంగా తీసుకెళ్తారు అనేది వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తున్నాం. ఎందుకంటే మేము రోడ్లెక్కి ధర్నాలు చేసేవాళ్ళం కాదు, బ్యానర్లు కట్టేవాళ్ళం కాదు, ఇళ్ల ముందు నిరసనలు తెలిపేవాళ్ళం కాదు. మా కార్యక్రమాలు మాకున్నాయి, మేము చేయాల్సిన పని చేస్తాం. ఈ నియోజకవర్గంలో 20,000 మంది మా కులస్తులు ఉన్నారు. మేమేం చేయాలో, మేము ఏం చేయదలుచుకున్నామో అది చేసి చూపెడతాం. కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఏదైనా చేయదలుచుకున్నప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలా, దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రవర్తించాలా. అంతేగాని ఏది పడితే అటు బాగా మాట్లాడడం, ఎప్పుడు పడితే వాళ్ళని తీసుకుపోయి మాట్లాడిన వాళ్ళని తీసుకుపోయి లోపలేయడం, వాళ్ళని హింసించడం అనేది అమానుష చర్య. ఇది రాజకీయ పార్టీలకు తగదు. కావున దీన్ని పూర్తిగా మానుకోకపోతే రాబోయే రోజుల్లో దీని పరిణామం వాళ్ళు చూడక తప్పదు. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా మరొకసారి విన్నవిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు, మీ పార్టీకి అనేక రకాలుగా అనేక మంది కార్యకర్తలు సమీకరించి పార్టీకి అహర్నిశలు కృషి చేసినటువంటి గూడూరు వెంకటేశ్వర్ల గారిని బహిష్కరించినా మీరు నోట్లోంచి మాట రాలా. అదేవిధంగా ఇతర పార్టీ వాళ్ళు బాధిస్తున్నా అతను పార్టీని వదలకుండా ఈనాటికి కూడా పార్టీలో పనిచేస్తున్నాడంటే అది మాకున్నటువంటి నిబద్ధత, కార్యాచరణ. దాన్ని మీరు పూర్తిగా దృష్టిలో ఉంచుకొని తిరిగి వెంకటేశ్వర్ల గారిని పార్టీలో చేర్చుకుంటూ ఆయనకి బాధ్యతలు అప్పగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరొక విషయం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఎవరో చెప్పారని అమానుషంగా తోలనాడడం, ఇబ్బంది పెట్టడం అనేది మీకు తగదు. కాబట్టి మీరు కూడా ఆలోచించుకోండి. సాటి సోదరులుగా మీకు మేము చేసినటువంటి సేవలను గుర్తించుకొని మమ్మల్ని మా సోదరులుగా మీరు స్వీకరించాలి తప్ప వ్యతిరేకించి మమ్మల్ని దూరంగా పెట్టడం అనేది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. పోలీస్ సోదరులకు కూడా విజ్ఞప్తి, ఎవరో చెప్పారని వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనేది మీరు విచారించకుండా అమానుషంగా తీసుకుపోయి లోపల పెట్టడం అనేది మీకు తగదు. కాబట్టి మీరు ఆలోచించి ఎవరు ఎటువంటి వాళ్ళు మీరు విచారించి కేసు కట్టండి, వాళ్ళు ఇబ్బంది పెట్టండి. కాబట్టి మీరు ఈ అందరూ కూడా మా కులస్తుల తరఫున మేము ఈరోజు ప్రతినిధిగా ఉన్నామంటే మా కులస్తులు సౌమ్యులు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి తగిన న్యాయం చేస్తారని కేసును సుమోటోగా తీసుకొని పార్టీ పరంగా పరిశీలకులు, జనసేన పార్టీ పరిశీలకులు ఈ కేసుని సుమోటోగా తీసుకొని పరిశీలించి ఆయన తగిన న్యాయం చేస్తారని, చేయని పక్షంలో స్థానిక సంస్థల్లో మేము చేయాల్సింది మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
దౌర్జన్యంగా పోలీసులు అరెస్టు చేయడం అనేది చాలా అందరం కూడా ఖండిస్తున్నాము. ఈ యొక్క చర్యను పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకొని ఈ సున్నితమైన విషయాన్ని మీరు ఇంత దాకా లాక్కుండా అందరికి న్యాయం చేయవలసిందిగా మేమందరం కుమ్మరి కుల బాంధవుల తరఫున అందరి తరఫున కోరుకుంటున్నాము. ఎంతో పార్టీకి సేవ చేస్తూ ఉన్నటువంటి వెంకటేశ్వర గారిని పవన్ కళ్యాణ్ గారు దగ్గర చేర్చుకొని ఈ విషయాన్ని కూలంకుషంగా చర్చించవలసిందిగా మేమందరం ఒక్కతాటిపైకి వచ్చి మిమ్మల్ని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఆయన్ని నిర్బంధించడం అనేది, పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తిని నిర్బంధించడం అనేది కూడా మేమంతా ఖండిస్తున్నాము. మా కుమ్మరి కుల నాయకుల తరఫున మేమందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ విషయాన్ని మీరు కూలంకుషంగా చర్చించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
నేను నెల్లూరు జిల్లా శాలివాహన సంఘ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నాకు ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే ఈ 10 ఏళ్ళ నుంచి నేను గూడూరు వెంకటేశ్వర నాకు తెలుసు. వెంకటగిరి అంటే వెంకటగిరి జనసేన అంటే జనసేన అంటే వెంకటేశ్వర్లని, వెంకటేశ్వరులు అంటే జనసేన అనే టైప్లో అతను కష్టపడి పనిచేస్తున్నాడు. కానీ అతనికే ఈ విధంగా చేస్తే రేపు కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి విషయాలు పునరావృతం కాకుండా చూస్తూ చేస్తారని కోరుకుంటున్నాను.
జై శాలివాహన.
వర్ధిల్లాలి కుమ్మర్ల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి కుమ్మర్ల ఐక్యత. జై శాలివాహన, జై శాలివాహన, జై ప్రజాపతి, జై ప్రజాపతి, జై కుమర, జై కుమర.
వెంకటగిరి పురపాలక సంఘంలో ఈ యొక్క ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి గూడూరు వెంకటేశ్వర గారికి, అలాగే ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి, మండలాల నుంచి విచ్చేసినటువంటి నాయకులకి, పెద్దలకి, అందరికీ నా యొక్క మనసుమాంజలు.
సొసైటీలో మనం చట్టాల గురించి తెలియజేసుకున్నాం. అందరికీ ఉపయోగపడేలాగా నేను అందరికీ ఎల్లవేళలా తోడుంటానని ఈ సమావేశంలో మీకందరికీ నేను ప్రామిస్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు చూస్తుంటారు, ఉదాహరణగా రాత్రి కాదు పొగులు కాదు ఎప్పుడైనా కానీ నా తలుపు తడితే నేను మీకు న్యాయ సహాయాన్ని అందించేటందుకు వేళవేళలా నేను నా సాయశక్తిలా ప్రయత్నిస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మనం సమాజానికి ఉపయోగపడదాం, మనతోటి ప్రజలకి అండగా ఉందామని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చి నన్ను సత్కరించినటువంటి పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్. మన వెంకటగిరిలో జనసేన పార్టీకి ఎంతో కృషి చేసి ఒక సమాజాన్ని ఉద్ధరిస్తున్నారనే ఉద్దేశంతో పెట్టిన పార్టీకి నాతోటి ప్రజలకు, నా సమాజానికి నేను కూడా మంచి చేస్తానని ముందుకు వచ్చి పార్టీకి వేళవేళలా తన వ్యయ ప్రయాసాలు కోర్చి ఆర్థికంగాను అన్ని విధాలుగా అండుండి వెంకటగిరిలో ఒక పార్టీని, అదే జనసేన పార్టీని నిలిపారు గూడూరు వెంకటేశ్వర గారు. ఆ క్రమంలో ఏదో రాజకీయ వివాదాలని చెప్పి కొన్ని వర్గాల వారు అతనికి నచ్చని, అతని వ్యవహార శైలిని నచ్చని కొంతమంది నాయకులు అతన్ని రకరకాల కేసుల్లో పెట్టి ఇబ్బంది పెట్టి వేధించడం జరిగింది. ఆ కోణంలో వెంకటగిరి స్టేషన్ సంబంధించినటువంటి క్రైమ్ నెంబర్ 207/2025లో కొన్ని తప్పుడు ఆరోపణలు చేస్తూ నిందారోపణమైనటువంటి ఒక కేసుని బనాయించడం జరిగింది. అదేవిధంగా అతను ఇంట్లో ఉంటే అక్రమంగా అరెస్ట్ చేయడం, తద్వారా కేసుని బలోపేతం చేసే ఉద్దేశంతో వేళ కాని వేళల్లో ఏదే మోస్ట్ నెటోరియస్ క్రిమినల్స్ని పెడతారు ఆ విధంగా మిడ్ నైట్ 12, 1 గంట ప్రాంతంలో కూడా జడ్జి గారిని పిలిపించి గౌరవ జడ్జి గారి ముందర ప్రవేశపెట్టడం జరిగింది.
ఆ జడ్జి గారు కేసుని క్షుణ్ణంగా పరిశీలించి పోలీస్ తరపునటువంటి సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ వాళ్ళ యొక్క పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా ఆడకొచ్చారు. వచ్చి తమ బలమైన వాదనలు వినిపించారు. దానికి ప్రతిగా డిఫెన్స్ అయినటువంటి నేను వెంకటేశ్వర గారి తరపున వాదించడం జరిగింది. ఆ క్రమంలో IT act, information and technology act కూడా దాన్ని బనాయించడం చేశారు. ఆ యాక్ట్లో సుప్రీంకోర్టు 2015లో ఆర్ఎఫ్ నారిమన్ను అలాగే జాస్తి చలమేశ్వరరావు ఇచ్చినటువంటి తీర్పు ఇది హక్కులకు భంగం కలుగుతుంది, ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతుంది అని చెప్పి ఆ సెక్షన్ని తొలగించడం జరిగింది. అది కూడా నేను గౌరవ జడ్జి గారికి విన్నవించుకున్నాను. ఈ యొక్క కోణంలో విన్నవించుకున్న తర్వాత హోరాహోరీన ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆ తదుపరి అన్ని విధాలా పరిశీలించి ఇది అసత్యారోపణలైనటువంటి ఆరోపణలు అని చెప్పి జడ్జి గారు కూడా భావించి ఈ కేసుని వ్యక్తిగత పూచీకత్తున అతనికి బెయిల్ మంజూరు చేసేటట్లు అప్పటికప్పుడే విడుదల చేసి ఆయన్ని ఆ పోలీస్ కస్టడీ నుంచి మేము విడుదల చేసి వాళ్ళ కుటుంబానికి ఎంతో ప్రయోజనం చేకూర్చడం జరిగింది. ఈ విధంగా ఎవరైతే ఇబ్బంది పడతారో ఏ విధంగా అయినటువంటి ఒక నిందారోపణమైనటువంటి ఆరోపణ లేనటువంటివి కేసుల్ని ఎవరైతే తప్పుడు కేసులను బనాయిస్తారో వాళ్ళని ఎప్పుడైనా కానీ మా దగ్గరికి వస్తే మేము ఎల్లవేళలా సహాయం చేస్తామని చెప్పి, న్యాయ సహాయానికి మేము ఎప్పుడు ముందుంటామని చెప్పి ఈ సమావేశంలో నేను తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఈ యొక్క అవకాశాలను కూడా ఉపయోగించుకొని వాళ్ళ యొక్క కష్టాలను కూడా న్యాయము చట్టం దృష్టిలో ఏ అయితే ఉన్నాయో అవి తొలగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.